నమో వెంకటేశాయ నమః. రీసెంట్గా మేమైతే తిరుమలకి వెళ్ళాము. అక్కడ తీసుకున్న రూమ్ వివరాలు ఇలా ఉన్నాయి. మేమైతే ఆల్రెడీ 90 డేస్ బిఫోరే మనకి తిరుమల టికెట్స్ అయితే రిలీజ్ అయిపోతాయి, అన్ని సేవలకు సంబంధించినవి కూడా. మేమైతే ప్రతిసారి 300 రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. 90 డేస్ బిఫోర్ సేమ్ డేనే మేము బుక్ అయిన సేమ్ డే ఉదయం 10 ఓ క్లాక్కి దర్శనం టికెట్స్ రిలీజ్ చేస్తారు. అవి అయితే బుక్ చేసుకున్న తర్వాత సేమ్ డే ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్కి అకామిడేషన్ అయితే రిలీజ్ చేస్తారనమాట. సో నేను అది కూడా బుక్ చేసుకున్నాను Rooms. సో మాకు తిరుమలలో రూమ్స్ ఎలా వచ్చాయి, ఎంత కాస్ట్ పడింది, ఎక్కడ పడింది, ప్రాసెస్ ఏంటనేది చెప్తాను ఈ వీడియోలో పూర్తిగా. ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా పూర్తిగా చూడండి. మేమైతే తిరుమలకి స్టార్ట్ అయిపోయినాం ఆల్రెడీ. ఇప్పుడైతే కనిపిస్తున్న ప్లేస్ పైన కొండ ఎక్కేస్తున్నాం అనమాట. దగ్గరకు వచ్చేసాము. సో మనము వన్స్ అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత మనకు రూమ్ ఎక్కడ వస్తుంది అనేది మనకి ఎవరికి కూడా తెలియదు. జస్ట్ బుక్డ్ అనే వస్తుందన్నమాట. వన్స్ మనం తిరుమల రీచ్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళాక ఇప్పుడు కనిపిస్తున్న ప్లేస్ వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ అండి. సిఆర్ఓ ఆఫీస్ అంటే ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు సిఆర్ఓ ఆఫీస్లో ఎడం వైపు ఏఆర్పి కౌంటర్స్ అని ఉంటుంది. అక్కడికి వెళ్తే మనము జస్ట్ 10 మినిట్స్లో మనము బుక్ చేసుకున్న దాన్ని స్కాన్ తీస్తారు. మనకు మెసేజ్ వస్తుంది. ఎవరైతే చేసుకొని ఉంటామో వాళ్ళ రిజిస్టర్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. దాంట్లో అడ్రస్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. అక్కడ నుంచి మనం డైరెక్ట్గా మన రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఇన్ కేస్ మనము ఆ టైంలో అకామిడేషన్ బుక్ చేసుకోలేకపోయినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్కి రైట్ సైడ్లో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ ప్లేస్ ఎగ్జాక్ట్లీ. అక్కడ మార్నింగ్ 5:30 నుండి రూమ్స్ ఎన్ని అవైలబిలిటీ ఉంటే అన్నీ అయిపోయే వరకు ఇస్తూనే ఉంటారనమాట. సో ఫైనల్గా మాకు మెసేజ్ వచ్చేసింది వితిన్ 10 మినిట్స్లో. ఇక్కడ సప్తగిరి రెస్ట్ హౌస్ అనే ప్లేస్లో మాకు రూమ్ అయితే అలాట్ చేశారు. ఇది ఎక్కడంటే ఎగ్జాక్ట్గా లేపాక్షి సర్కిల్ ఉంది కదా తిరుమలలో. సో లేపాక్షి సర్కిల్ చూడండి, తిరుమలకి వచ్చిన వాళ్ళు ఎవ్వరు పోను కుదరదు. ఇది సెంటర్ పాయింట్ తిరుమలకి. సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఎక్కువ శాతం ఫొటోస్ దిగుతూ ఉంటారు. కనిపిస్తుంది కదా, ఇదే లేపాక్షి సర్కిల్ అనమాట. సో ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా సప్తగిరి రెస్ట్ హౌస్ అని, అక్కడే మాకైతే రూమ్ అలాట్ చేయడం జరిగింది. సో వన్స్ మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు అమౌంట్ ఎంత డిడక్ట్ చేశారంటే 600 డిడక్ట్ చేశారు. వన్స్ మనము రూమ్ని వెకేట్ చేసిన తర్వాత 100 రూపీస్ రూమే కాబట్టి 100 రూపీస్ తీసేసుకొని మిగతా 500 మన అకౌంట్కి within 7 working డేస్లోకి వచ్చేసింది అనమాట. కనిపిస్తుంది కదా, ఇది సప్తగిరి రెస్ట్ హౌస్. కాకపోతే ఫస్ట్ మేము ఇలా వెళ్ళాము, కానీ ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అంట. సో మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళాలి, చాలా దూరం ఉంది. ఆల్మోస్ట్ 800 ప్లస్ రూమ్స్ ఉన్నాయి. ఇదనమాట యాక్చువల్గా రిసెప్షన్. ఇక్కడికి వచ్చి ఎవరైతే నెంబర్తో రిజిస్టర్ చేసి ఉంటారో వాళ్ళు వాళ్ళ ఆధార్ ప్రూఫ్ చూపించి ఇక్కడ నిలబడాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని వెళ్తే రూమ్ కీస్ ఇచ్చారు. చూసారా, 678 మనకి ఫ్యాన్సీ నెంబర్ వచ్చింది.
సో ఫైనల్గా రూమ్ కీస్ ఇక్కడ తీసుకొని మా రూమ్కి అయితే వెళ్తున్నాము. సప్తగిరి అతిథి భవనముల సముదాయము, అదేనండి సప్తగిరి రెస్ట్ హౌస్. సో పండి ఇక్కడ ఈ చుట్టూ కారిడార్ కానీ రూమ్స్ కానీ ఎంత బాగున్నాయో చూపిస్తాను మీకు. సో మనము 24 అవర్స్ వరకు ఉంటే 100 రూపీసే డిడక్ట్ అవుతుంది. అంతకంటే ఎక్కువ టైం ఒకవేళ ఉన్నట్లు అయితే అప్పుడు అమౌంట్ అనేది ఇంకొక 100 ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇది ఫైనల్గా మేము ఉండబోయే చోటు. ఈ కారిడార్ మొత్తం ఎంత చాలా బాగుంది, డీసెంట్గా ఉన్నిందనమాట. ఎటువంటి నాన్సెన్స్ లేకుండా, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా.
ఇక్కడ కళ్యాణ కట్టుందబ్బా.
ఇది కనిపిస్తున్న ప్లేస్ కళ్యాణ కట్ట అనమాట. సో మేము మాకు వచ్చిన రెస్ట్ హౌస్లోనే గుండు చేయించుకునే ప్లేస్ కూడా ఉంది, దూరం కూడా వెళ్ళనివ్వకుండా.
678.
సో ఈజీగా అయిపోయిందనమాట, అన్నీ దగ్గరే ఉండిపోయినాయి. ఆ రోజు మాకు సెకండ్ ఫ్లోర్లో వెళ్ళాల్సి ఉండే. సో చాలా పెద్ద రెస్ట్ హౌస్ ఏరియా అది. సో మాకు ఈవినింగ్ 6కి దర్శనం ఉన్నది ఆ రోజు. సో టైం ఉన్నది కాబట్టి రిలాక్స్డ్గా మేము వెళ్తున్నాము. ఇప్పుడు టైం చూసినట్లయితే మార్నింగ్ 8:30 ఉన్నది ఆ రోజు మేము రూమ్లోకి వెళ్ళే లోపల. సో ఫైనల్గా మన రూమ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. రూమ్ ఎట్లుంటుందో చూపిస్తాను రండి. సో ఈ రూమ్ వర్తా కాదా, తిరుమలలో ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వల్ల ఎంత యూస్ ఉందో తెలుసుకోండి. అఫ్కోర్స్ ఆఫ్లైన్లో కూడా ఇంత మంచి రూమ్స్ కూడా వస్తున్నాయి, కానీ ఇన్ కేస్ క్రౌడ్ ఎక్కువైతే కష్టము రూమ్స్ దొరకటం. అందువల్ల సో రండి లోపలికి వెళ్దాం, రూమ్స్ ఎలా వచ్చాయో చూపిస్తాను రండి. ఫ్యాన్సీ నెంబర్ చెప్పాను కదా ఇందాక, 678 అదనమాట. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ 2 చైర్స్ అని ఒక టేబుల్ ఇచ్చారు. అండ్ మిర్రర్ కూడా ఉంది రెడీ అవ్వటానికి. ఇంకా ఈ తిరుమలలో ఎక్కడ ఏ రూమ్ తీసుకున్నా సరే వెంకటేశ్వర స్వామి ఆ ఫోటో అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది ఎంత కాస్ట్లీ రూమ్ అయినా ఎంత తక్కువ రూమ్ అయినా సరే. అండ్ 2 డబుల్ బెడ్స్, 2 పిల్లోస్, ఇంకా 2 రగ్గులు ఇచ్చారు. ఇంకా వాష్రూమ్ విషయానికి వస్తే అస్సలు కాంప్రమైజ్ అవ్వరండి, చాలా నీట్గా ఉంటాయి. ఇంకా గ్రీజర్స్ కూడా ఉంటాయి వేడి నీళ్ళకి. చాలా బాగుంది కదా. మాకైతే ఈవినింగ్ వరకు టైం ఉందని చెప్పేసి కాసేపు అయితే రిలాక్స్ అయిపోయాం. ఇంకా తిరుమల వీడియోస్ చాలా వస్తున్నాయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి UmaLakshminarayanavlogs. Don't forget bell ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వటం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం. సో ఇంతకీ ఈ రూమ్ 100 రూపీస్ వర్తా కాదా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫుల్ ప్రాసెస్ కావాలంటే కమెంట్ చేయండి, అది కూడా ఒక వీడియో చేసేద్దాం. ఇంకా తిరుమలలో మా దర్శనం ఎట్లా అయింది, ఇంకా వివిధ రకాలైన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. Thank you, thanks for watching.